వైసీపీ పాలనలో నాపై హత్యాయత్నం జరిగింది. గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు చేసిన Ragurama krishna raju. వైసీపీ పాలనలో తనపై హత్యాయత్నం జరిగిందంటూ టీడీపీ ఎమ్మెల్యే Ragurama krishna raju గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. కాగా గతంలో ఒకసారి రఘురామను సిఐడి అధికారులు అదుపులోకి తీసుకున్న సంగతి తెలిసిందే. ఆ టైంలోనే తనపై హత్యాయత్నం జరిగిందంటూ రఘురామకృష్ణరాజు తాజాగా గుంటూరు పోలీసులను ఆశ్రయించి కస్టడీలో ఉన్న తనను అంతమొందించేందుకు ప్రయత్నించారని గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఈ హత్యాయత్నానికి సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్, ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, మాజీ సీఎం జగన్, నాటి సిఐడి అదనపు ఎస్పీ విజయ్ పాల్ బాధ్యులని రఘురామ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. అప్పటి సీఎం అయిన జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే చంపేస్తానంటూ సునీల్ కుమార్ బెదిరించారని రఘురామ వివరించారు. అంతేకాకుండా కస్టడీలో ఉన్న తనకు గాయాలైనప్పుడు గుంటూరు ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి ఆ గాయాలపై న్యాయస్థానానికి తప్పుడు నివేదిక ఇచ్చారని ఆరోపించారు. ఇప్పుడు తన ఫిర్యాదును పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలంటూ రఘురామకృష్ణరాజు గుంటూరు ఎస్పీకి విజ్ఞప్తి చేశారు. టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో వైసీపీ తరపున నరసాపురం లోక్సభ స్థానం నుంచి గెలిచిన రఘురామకు కొంతకాలానికి వైసీపీ నాయకత్వంతో విభేదాలు వచ్చాయి. ఆ దశలో ఆయన సొంత నియోజకవర్గంలో ఉండలేక ఢిల్లీ వెళ్లిపోయారు. ఇటీవలే రాష్ట్రంలో అడుగుపెట్టిన రఘురామ టీడీపీలో చేరి ఉండి అసెంబ్లీ స్థానానికి పోటీ చేసి విజయం సాధించారు.